హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు ముగ్గు ఎలా వచ్చింది అనేది చిన్న కామెంట్ చేయండి. ఈరోజు సండే, మేమైతే పెద్దమ్మ తల్లికి ఒక ముక్కుబడి ఉన్నదండి. ఆ ముక్కుబడి తీర్చుకోనికి ఈరోజు ఈ పండగ, ఈ వీడియో ఇదంతాను. వీడియో చివరి వరకు చూడండి, ఎలా ఉందని కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అమ్మ దగ్గర ఇవ్వడానికి అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేశాను. నేనైతే కొన్ని పెసళ్ళు, కొన్ని బియ్యం అయితే తీసుకున్నాను. ఇవైతే ఇంకా నిండు బిందె నీళ్ళతో కడగాలి. అలాగే వచ్చేసి ఒకటి కొత్త సెరవ, కొత్త ప్లేట్ తీసుకోవాలంట. పాత ఏవి వాడకూడదని మా ఆయన అయితే రాత్రి రాత్రి కొత్త సెరవ అయితే తెచ్చాడు. నాకు కూడా అమ్మకు పెట్టడం ఫస్ట్ టైం అండి, తెలియదు అంతగా. కానీ ఒక దిక్కు మా అత్తను, ఒక దిక్కు మా అమ్మని ఇద్దరిని అడిగి ఇలా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి ఏ విషయాలైనా తొందరగా వాళ్ళకి తెలిసిపోతే, నాకు అంతగా తెలియదు. మళ్ళీ మా సిస్టర్కి కూడా బాగా తెలుస్తుంది ఏది ఎట్లా చేయాలని, ఎందుకంటే ఆమె పల్లెటూరు కాబట్టి కొద్దిగా బాగా తెలుస్తుంది అనమాట. నాకే పెద్దగా తెలియదు. మొత్తానికైతే నేను అన్నీ
అమ్మకు నైవేద్యం వండి పక్కన పెట్టేసాను. అక్కడ పొయ్యి మీద, స్టవ్ మీద అయితే పెట్టేసి వచ్చాను అమ్మకు నైవేద్యం అంతా పెసుల బెల్లతో. అందుకు ఇంకా సోమవారమే కదా పటాలు తుడిచింది, ఎందుకులే అనుకుంటే లేదు మా ఆయన వద్దంటే వద్దు, మనకు ఏదో ముక్కున్నాము అది తీరింది, మనం ఖచ్చితంగా అన్నీ శుభ్రంగానే చేసుకొని వెళ్ళాలి అంటే వారం తిరగతలకే పటాలు తుడచకూడదని చాలామంది అన్నారు. అంటే అవన్నీ అవసరం లేరా, ఒక్క నిమిషం ఎంతసేపు తుడుస్తావు నువ్వు, ఖచ్చితంగా తుడచాల్సిందే అని చెప్పి ఇంకా అన్నాడు. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా దానికి దానికి ఎందుకు ఇంకా పెద్ద గొడవ, మళ్ళీ ఏదో ఒక చిన్న మాట మాట అనుకోవడం, ఇవన్నీ ఎందుకు, తుడిస్తే పోతుంది కదా, ఒక 5 నిమిషాల పనే కదా అని చెప్పేసి మళ్ళీ పటాలన్నీ ముందర పెట్టుకొని ఇంకా కూర్చొని పటాలన్నీ తుడుస్తూనే ఉన్నాను. నేను ఎక్కడికన్నా వెళ్ళినా పటాలు గబక్కన ఒక చిన్న పటమైనా తీసుకోవడం నాకు ఇష్టం అన్నమాట. అలా చేసుకొని నాకు దేవుని కూడా అంత పటాలే ఉన్నాయి. అసలు నిజం చెప్పాలంటే పటాలు సరిపోవండి ఆ దేవుని గుడిలో, ఆడికైనా అన్నీ అదే ఒకదాని మీద కొద్ది కొద్దిగా ఇరికిచ్చి ఇరికిచ్చి అన్నీ అట్లా పటాలు పెట్టేస్తూ ఉంటాను. చాలా పటాలు ఎక్కడికైనా వెళ్ళాలకు ముందు నేను పటమే తీసుకుంటాను. ఏ స్వామి ఫోటో సరి బాగా కానొస్తే ఆ ఫోటో ఖచ్చితంగా తీసుకొని వస్తాను ఇంటికి. అట్లా అయిపోయిన దాన్ని అన్నీ ఉన్నాయి సరేలే అని చెప్పేసి తొందరగా అయితే దేవుని ఫొటోస్ అన్నీ అదే పటాలన్నీ తుడిచి అలా పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత ఇంకా వాకిలి పూజించుకుంటున్నాను. గబగబ పసుపు కుంకుమ ఇవన్నీ పూసుకొని వాకిలికి అంతా పూసి పెట్టేసి గబగబ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. బొట్లు అన్నీ పెట్టేసుకున్నాక ఇంకా చిన్న చిన్న ముగ్గులు మనకి ఇష్టం కదా, ఎంత బొట్లు పెట్టినా ముగ్గు లేకోకుంటే ఆ గడపకు కానీ ఆ ఇంటికి కానీ అందమే ఉండదన్నమాట అని చెప్పేసి ఇంకా ఇలా మొత్తం పసుపు కుంకుమలతో బొట్టు పెట్టేసుకొని తర్వాత వచ్చేసి ఇంకా చిన్న చిన్న ముగ్గులు అయితే వేయడం స్టార్ట్ చేశాను. చూడండి అసలు ముందు ఎంత బాగా నాకు వచ్చిన వరకు నేను పూజించాను, నాకంటే ఇంకా డబల్గా పూజించే వాళ్ళు ఉంటారు. అట్లని కాదు, నేను ఎట్లా పూజించాను అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మొత్తానికైతే చూడండి అన్ని చిన్న చిన్న ముగ్గులు అయితే వేసుకుంటూ కూర్చున్నాను. ఇంకా మా ఆయన అయితే కానివ్వండి కానివ్వండి, మీరు అస్సలు నీకైతే ఎంత తొందరగా లేపినా నువ్వైతే ఈ జన్మకు తొందరగా రెడీ కాలేవని ఒక వాడు నా మీద వాడుతూ ఉంటారు. ఆయన చేసింది ఏం పనిలే, పడుకొని ఉండి ఊరికి ఆడుస్తూ ఉంటాడు. మీరు కానివ్వండి నేనేం చేయాలా, మీరు కానివ్వండి నేనేం చేయాలా అని అంటూనే ఉంటాడు. సరేలే అని చెప్పేసి ఇంకా నేనైతే చిన్న ముగ్గులన్నీ వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఎంత ఫాస్ట్గా చేద్దాం అనుకున్నా ఏదో ఒక అలసట, చేద్దాం చేద్దాం చేస్తూనే ఉంటాం కానీ ఏదో ఒక చిన్న తెలియని అలసట అన్నమాట. సరేలే అని చెప్పేసి ఇంక మొత్తానికైతే ఏదైతే ఏముందండి అంత నీట్గా చూడనీకి అంత కలర్ఫుల్గా ఉంది, అంత బాగా అంత వాకిలి పట్టి అవన్నీ అలంకరించుకున్న తర్వాత దండం పెట్టుకోవాలనిపించింది. అలా దండం పెట్టేసుకొని దేవుని గుట్లో అయితే అన్ని గులాబీ పూలతో అలా అలంకరించుకున్నాను. ఈ కృష్ణయ్యను చూసారా, ఆ కృష్ణయ్య ఖచ్చితంగా ఒక పువ్వున పెడతాను అని మొత్తం అన్నీ అలా అలంకరించుకున్న తర్వాత వచ్చేసి ఇంకా నేను నైవేద్యం అన్నీ అయినాయి. నైవేద్యానికి అయితే నేను మొత్తం దారాలన్నీ కట్టి పెట్టాను అన్నమాట. నైవేద్యానికి పెసులన్నం వండేసి పెరుగు వేసి ఎర్రగడ్డ పెట్టాను. ఇంకా తాడు కట్టేసి ఒక పువ్వు పెట్టి ఆకుతో ఆకుని ఇలా మడిచేసి దారం కట్టేసి దాంట్లో ఒక పువ్వు పెట్టేశాను.
బాగుంది.
ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా మొత్తానికి వచ్చేసి ఇంకా మనం అమ్మకు
ఉంటారా అట్టే కట్ చేసి ఇట్లా
ఏయ్, దారి తెచ్చుకున్నావు పెద్దమ్మకు.
మొక్కున్నాం కదా, మాకు ఏదన్నా ఒకటి జరిగితే ఖచ్చితంగా నీ దగ్గరకు వస్తామమ్మా అని చెప్పేసి. ఇంకా అమ్మకు యాపమండలు అంటే చాలా ఇష్టం, కుంకుమ పసుపు యాపమండలు అంటే చాలా ఇష్టం. ముందు అమ్మకు అవి పెడితేనే అంత చల్లగా చూస్తుంది ఆ తల్లి అని చెప్పేసి ముందుగా నేను ఏమేమి తీసుకుపోతున్నానో అన్నిటికంటే ముందు ఏపమండ పెట్టాను.
అట్టే
ఏపమండ పెట్టేసి కుంకుమ పసుపు వేసాను. ఆ తల్లికి పెట్టే చీర, జాకెటు, గాజులు, కుంకుమ, పసుపు ప్రతి ఒక్కటి పెట్టాను.
తూయి తల్లి తూయి, మా కష్టాలన్నీ ఇంతటితో తీరిపోయేట్టుగా పోయి తల్లి.
నాకు తెలిసిన ప్రతి ఒక్కటి పెట్టానండి. పూలదండ మొత్తం ఇది లేదు అనుకోకుండా అన్ని బ్లాక్ పెట్టాను.
ఇంట్లో పెట్టాలా, ఇంట్లో పెట్టుకోమని చెప్తారా?
ఎందుకంటే ఇంకా అక్కడ టెంకాయ కొట్టిన తర్వాత అక్కడే అమ్మవారి గుడి ఉంది. అమ్మవార్ల గుళ్ళు చాలా ఉన్నాయి మా ఊర్లో. అందుకని చెప్పేసి అక్కడ వెళ్ళేసి వచ్చాము. తర్వాత ఎప్పుడో మళ్ళీ వెళ్దాం పెద్ద పెద్ద గుళ్ళకైతే వెళ్ళేసి వచ్చాము ఆ రోజు. ఇంకా మొత్తం వచ్చేసి అన్నీ పెడుతూ కూర్చున్నానండి. ఏం చేయాలండి నాకు అసలు ఏం దిక్కులో పెట్టడం ఏం పెడుతున్నాం. ఎవరు పెద్దోళ్ళు వాళ్ళు ఏదో ఫోన్లలో చెప్తారు, కానీ మనం దగ్గర ఉండి చేసుకోవాలంటే కొద్దిగా గబగబా గబగబా పెట్టేసేయలేం మనం. పెద్దోళ్ళు ఉంటే మటుకు అది పెట్టేసేయమ్మా, ఇది పెట్టేసేయమ్మా, అది అట్లా చేయండి అమ్మా, ఇది ఎట్లా చేయండి అమ్మా అని చెప్తూ ఉంటారు.
ఇంట్లో బాగా పడతాయి.
కానీ మనకు పెద్దలు దగ్గర లేరు కాబట్టి మనకు అంత లేదండి. మనం చూసుకొని ఇంకా ఏమైనా తక్కువైనాయా ఎక్కువైనాయా అని చూసుకుంటూ అలా పెట్టేస్తున్నాను.
ఎవరు రాసిన కాడ తెంపేది?
ఇంకా అంత లేక ఇంకా వచ్చాడు మా చెరిగాడు.
ముక్కో ముక్కో ఇటు రా, ఇటు రా, లే లే పైకి లే.
వచ్చేసి ఇంకా గిన్నెను అదే నేను అన్నీ సర్దుకునే గిన్నెను లాగాలని ట్రై సరేలే అని చెప్పేసి ఆయనను కూడా ముక్కోమని చెప్పాను చరణ్ని.
నాకిందేం
ఇంకా వాళ్ళిద్దరూ లహరి, వర్షిత, నుంచి వచ్చేసి సుప్రియ, వీళ్ళందరూ అందరూ అలా ముక్కొని మొత్తానికి అలా అయిపోయిందనమాట.
అమ్మా.
మా చిన్నోనికి బొట్టు పెట్టుకుంటే ఇక్కడ మా సుప్రియ ఎందుకు కానీ రాలేదంటే మా సుప్రియనే వీడియో తీసేదనమాట.
అక్కడ చూడు.
అందుకని లేదు.
చరణ్.
అదే చాలే, ఇంకా చాలే.
ఇంకా మా చిన్నోడు అయితే బొట్టు పెట్టుకోవడం ఎంత బాగా కుంకుమ తీసుకొని ఇక్కడ పెట్టేసుకుంటాడు.
బాడీలు లేవంటే ఎవరు పలకాలి?
కుంకుమ చూస్తే వానికి ఇష్టం అనమాట.
తిరుగు నాన్న. అయ్యయ్య.
ఏం మనుషులు
బయటికి వెళ్ళొద్దు, పిల్లలు ఖచ్చితంగా పూజలు అయితే ఖచ్చితంగా
కొత్త బాడీలు ఉన్నాయా?
ఇది చదివే.
చేయాలి. వాళ్ళే మన ఇంటి మహాలక్ష్ములు అనమాట. అని చెప్పేసి మొత్తానికి అంతా రెడీ అయిపోయిందండి. నేను చెప్పడమే లేట్ ఉంది కానీ అక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది అనమాట పని.
మా ఇంటి తల్లులు అందరు కదులుతారు తల్లి నీ దగ్గరికి.
సరే వెళ్దామని చెప్పేసి చూసారా, కోడి కుక్కరుకో అంటుంది బయట అయితే మా ఇంట్లో.
మొదలే.
అంత బాగా కోడి అయితే నాటుకోడిని పట్టుకొని వచ్చాము అమ్మకి అని చెప్పేసి. ఇంకా సరేలే పోదాం పండి అని చెప్పేసి యాప మండలు ప్రసాదానికి యాప మండలు పెట్టేశాను. నాకు తెలిసిన కాడికి వచ్చి అయితే చేశానండి. నేనైతే ఏది తక్కువ చేయలేదు అనుకుంటున్నా. పెద్దలు చెప్పిన దానికంటే ఇంకా నేను కొద్దిగా బాగానే చేసుకున్నానేమో అనుకుంటున్నానండి. మొత్తానికైతే ఇది వీడియో అయితే ఇంకా చాలా ఉంది, చూస్తూ ఉండండి. అయితే వీడియోని కంటిన్యూ చేయండి.
9 ఐదమ్మా. బా సరేలేమ్మా.
3, 4, 5, 6, 7, 8, 9. కోడికి యాపాకులు కడతారా? ఒరే కసువులు వచ్చినారా? కసువులు అంటే ఇచ్చేది.
అన్నీ పెట్టు తట్టలో.
అంటే మా వాళ్ళు అన్న. ఇంకేంది కావాలా? కోడికి యాపాకు మండలు కడతారా?
రెమ్మలు పెట్టు.
సరేనా?
బోనం కుండ ఎత్తుకొని నడూరులో పెద్దమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చాము. ఈ తల్లి దగ్గరే మేము ఒక కోరిక అనుకున్నాం, ముక్కున్నాం అనమాట. అది సక్సెస్ అయింది మాకైతే. అని తల్లి మా కోరిక తీర్చావు, మా కుటుంబాన్ని చల్లగా చూడు తల్లి అని చెప్పేసి ఈమె దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చి అయ్యకైతే ఆడ పూజారయ్యనే అనుకోవాలి ఇంకా ఆయన, ఎందుకంటే ఆయన టెంకాయ కొట్టేకి అందుకున్నాడు. ఇంకా బోనం కుండ అన్నీ ఆయన తీసుకున్నాడు, అన్నీ ఇక్కడ పెట్టేయండి అమ్మ అని చెప్పేసి అన్నీ తీసుకున్నాడు. సరేలే అని చెప్పేసి ఇంకా నేను మా ఆయన అయితే అట్లా ఏదో పని మీద అగ్గిపెట్టి ఏదో లేనందుకు బయటికి వెళ్ళాడు. ఏదో మొత్తానికి సంథింగ్ అక్కడ ఏదో లేదని చెప్పేసి అయ్యే చెప్తానే, మా ఆయన పెద్దలు ఏదైనా చెప్తానే బాగా వింటాడు అనమాట. నేను తెస్తాలేండి అయ్యా అని చెప్పి వెళ్ళాడు. అమ్మ నువ్వు అమ్మకు చీర ఇవన్నీ తెచ్చావు కదా, ఇంకా నువ్వు పసుపు పూసి అమ్మకు బొట్టు పెట్టేసేయమ్మా అని ఆ పెద్దయ్య నాకైతే చెప్పాడు. సరే పెద్దయ్య అని చెప్పేసి ఇంక నేను మొత్తం అమ్మవారికి కుంకుమ అదే పసుపు కొద్దిగా అలా పట్టించి అందరికీ కుంకుమ పెట్టాను. అన్నీ అయితే మంచిగా జరిగిపోయాయండి. ఆ తల్లి ఆశీస్సుల వల్ల అంతా మంచిగా ఉంది. ఇంటికి వచ్చేసి మళ్ళీ నాటుకోడి కూర, చికెన్ పకోడా, మటను, మళ్ళీ కలర్ రైసు ఇవన్నీ చేసేందుకు పానం అయితే తోక్కొచ్చిందనమాట. ఇంకా మేము మూడు గుళ్ళకైతే వెళ్ళి వచ్చాము. అదంతా షూట్ చేయలేదు. ఇవైతే మొత్తానికి ఇది వీడియో. ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అందరూ సండే తిందురండి నాటుకోడి కూర, కలర్ రైసు. అలాగే వీడియో ఎలా వచ్చింది ఏంటి అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు నాకు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకా బూస్టప్ అయ్యి కొంతమందికి సజెషన్ అవుతుంది. అంటే కొంతమందికి ఇంకా వెళ్ళి ప్రతి ఒక్కరు లైక్ చేసేకి ట్రై చేస్తారు. వీడియో నచ్చింది కదా, ఖచ్చితంగా లైక్ చేయండి.